ఇది అవి పిలక గోళీలు అంటారు వాటిని. అవి చల్లిన మన పొలం ఇట్లా ఎప్పుడన్నా ఉండేనా?
ఎప్పుడు లేదు, ఇప్పుడే మంచిగా ఉన్నది.
ఆ?
ఈ నమ్మని ఎన్నో లేదు.
ఎప్పుడన్నా ఎన్నడన్నా మనం వ్యవసాయం చేసిన రోజుల గిడి దిక్కు తిరుగు, ఇటు దిక్కు తిరుగు.
నేను మొన్ననే చూసిన, ఎన్నో లేదు ఇట్లా మంచిగా ఉన్నది వరి.
ఈ పొలం ఇదివరకు మనం వ్యవసాయం చేసి నాకు దగ్గర దగ్గర 30 ఇయర్స్ అవుతుంది నేను వ్యవసాయం చేయబట్టి.
ఇగో ఈ పసలే మంచిగా ఉన్నది,
ఈ పసలు ఇప్పుడు ఈ హ్యూమిక్ అగ్రి గ్రాన్యువల్స్ చల్లడం వలన మనకు పొలం ఇంత హైట్కి వచ్చింది, ఇన్ని పిలకలు వచ్చినాయి.
మంచిగా ఉన్నది వరి.
మా బాబాయ్ తోడు ఈయన కనకే బావ అని మేము పక్క పంట వ్యవసాయం చేసుకుంటారు. ఈ పిలకలు ఇప్పుడు చాలా వరకు అసలు ఒక దుంపలో మినిమం ఒక 50 పిలకలు ఉంటాయి.
ఒక పిలక
అసలు లోపలికి పోతే కనబడేలా కూడా లేదు అసలు.
కనబడది
లోపలికి వస్తే ఇప్పుడు ఇది
అసలు సూపర్ ఇంకా.
నా
ఒకసారి గిటెట్ నడువు ఎంత దూరం వస్తుందో కనుకే బావ, ఒకసారి గిట్ల నడువు ఒక 2 అడుగులు.
అసలు ఎంత అసలు ఎక్సలెంట్ ఉంది. ఇంత హైట్ వచ్చేసింది అసలు.
ఈయనకు భుజాల వరకు కంప్లీట్గా ఇటు తిరుగు, ఇటు తిరుగు ఇక.
కొంచెం లోపలికి పోతే అసలు ఇంకా మనిషి కూడా కనబడకుండా ఉంటారు హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే.
ఇది మొత్తము పొలము కనిపించనంత హైట్ ఇది ఈనేసరికి దాదాపు ఇది ఇంకొకటి ఇది అడ్డం పడిపోకుండా కూడా ఉంది, గట్టిగా ఉంది, దుంపలు గట్టిగా ఉండి పడిపోకుండా వరి కూడా ఇవి చాలా గట్టిగా ఉన్నవి, కింద పడిపోకుంటున్నాయి.
దుంపలేదేమో లేదు, మంచిగా ఉన్నది గట్టిగా వరి కూడా. మంచిగా ఉన్నది.
దగ్గర దగ్గర భుజాల వరకు వచ్చేసింది.
ఇంక ఇది ఏమంటూ ఇంకా మనకు కనబడం.
అసలు గంటలు కూడా ఎన్ని ఉంటాయి సార్ ఒక్కొక్కటి దాదాపు? ఒక 40 50 వరకు ఉంటాయి.
ఉంటాయి 40-50 ఉంటాయండి.
కౌంట్ చేసి 20 వరకు ఎప్పుడన్నా
50 నుంచి 50, 60, 50 వరకు అయితే పక్కా ఉంటాయి.
ఇది ఈయన వరకు మనకు కనబడం, గంత పెరుగుడు పెరుగుతుంది.
50 పిలకలు.
ఏ వరి ఇది?
1010 1010 వరే
ఏ పదేనా? ఈ నమ్మని వారి ఎవ్వరు పెరగాలి మరి.
ఇప్పుడు ఇట్లా మేము.